గ్రామ వార్డు సచివాలయాల మహిళా పోలీసుల సేవలను కూడా పూర్తి స్థాయిలో వినియోగించుకోవటం జరుగుతుందని జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ తెలియజేశారు. సిబ్బంది కొరత కారణంగా అన్ని పనులు పోలీసులకు కష్టమవుతుంది కాబట్టి మహిళా పోలీసుల సేవలు కూడా తీసుకుంటామని ఎస్పీ చెప్పారు.
tenali చెంచుపేటలోని చావాస్ గ్రాండ్ ఫంక్షన్ హాలులో సబ్ డివిజన్ పరిధిలోని మహిళా పోలీసులతో జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ మంగళవారం సమావేశమయ్యారు. గ్రామ వార్డు సచివాలయాల మహిళా పోలీసులతో సమావేశం నిర్వహించి వారి జాబ్ చార్టు గురించి, వారి ఉద్యోగ బాధ్యతల గురించి అవగాహన కల్పించారు. tenali DSP B Janardhanarao, Disha DSP సుబ్బారావుతో కలిసి సమావేశంలో పాల్గొన్న ఎస్పీ సుమారు గంటన్నర పాటు మహిళా పోలీసులకు వారి ఉద్యోగ బాధ్యతల గురించి వివరంగా తెలియజేశారు. అనంతరం ఎస్పీ సతీష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ సచివాలయాల మహిళా పోలీసుల సేవలను కూడా శాంతి భద్రతల పరిరక్షణకు ఉపయోగించుకోవాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగిందన్నారు. అన్ని పనులు పోలీసులే చేయటం కష్టం కాబట్టి మహిళా పోలీసుల సేవలను కూడా కలుపుకొని ప్రజలకు మెరుగైన సేవలు అందించడం జరుగుతుందన్నారు. ఎప్పటికప్పుడు వారి విధులను వర్క్ చాట్ ద్వారా అప్లోడ్ చేయటం జరుగుతుందన్నారు. బాగా పనిచేసిన మహిళా పోలీసులకు సబ్ డివిజన్ల వారీగా అవార్డులు కూడా ఇస్తామని ఎస్పీ తెలియజేశారు. ఈ సమావేశంలో డిఎస్పీలతో పాటు సిఐలు Mallikarjunarao, Ramulu Naik, S Ramesh Babu, B Srinivasarao, traffic SI Rajalakshmi, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
సో మన గుంటూరు డిస్ట్రిక్ట్ పోలీస్ తరపు నుంచి మహిళా పోలీస్ సంబంధించిన జాబ్ చార్ట్ అంటే వాళ్ళు వర్క్ అనేది ఆల్రెడీ గవర్నమెంట్ తరపు నుంచి జాబ్ చార్ట్ అనేది ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. కాకపోతే దాన్ని కొన్ని సిస్టమేటిక్గా చేస్తామంటే ఈ రోజుకి ఈ వర్క్ అంటే పోలీస్లో పెండింగ్ వర్క్స్ చాలా ఉంటాయి. సో కొంచెం స్ట్రెంగ్త్ ఇష్యూస్ ఉండడం వల్ల అన్ని వర్క్స్ని పోలీస్ తరపు నుంచి చేయడం అనేది కొంచెం కష్టం అవుతుంది. కాబట్టి మహిళా పోలీసుకి కూడా ఒక స్పెసిఫిక్ వర్క్స్ని వాళ్ళకున్న జాబ్ చార్ట్లో ఉన్న వర్క్స్నే వాళ్ళకి స్పెసిఫిక్ డే ఈ రోజుకి ఈ వర్క్, ఈ రోజు ఈ వర్క్ అని చెప్పి అలాట్ చేస్తూ దానిట్లో వాళ్ళు వర్క్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి సపరేట్ డిజిటల్ పేజ్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ డిజిటల్ పేజ్లో ఆ రోజు కంప్లీట్ అయిన తర్వాత దాంట్లో ఎంట్రీ చేస్తారు. ఇది మనకి సేవ్ అవుతుంటాయి మనకి ఎక్సెల్ షీట్లో ఆ డిజిటల్ పేజ్ వెనక. సో దీనివల్ల ఏమవుతాయంటే ఎవ్రీ డే వాళ్ళ వర్క్ అనేది మనం ఈజీగా మానిటర్ చేయొచ్చు. అదేవిధంగా వాళ్ళు చేసిన వర్క్కి ఒక రికార్డ్ ఆఫ్ ఫైల్ కూడా ఉంటాయన్నమాట. సో ఇది వాళ్ళకి ఒక జాబ్ సాటిస్ఫాక్షన్, అదేవిధంగా ఎస్హెచ్ఓస్ కూడా వాళ్ళ కాంట్రిబ్యూషన్ అనేది ఈజీగా ఉంటాయనే ఉద్దేశంతో పాటు మన ఈ మహిళా పోలీస్ జాబ్ చార్ట్ని ఒక డిజిటల్ పేజ్తో పాటు మనం రిలీజ్ చేయడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే ఈవెన్ మహిళా పోలీసు కూడా లాస్ట్ ఇయర్ ఏవెవరో సబ్ డివిజన్ 6 సబ్ డివిజన్ ఉంది గుంటూరు డిస్ట్రిక్ట్లో, ఏ మహిళా పోలీస్ బాగా వర్క్ చేశారో వాళ్ళందరూ కూడా మహిళా police of the year sub division అని చెప్పేసి ఈచ్ సబ్ డివిజన్లో ఒక బెస్ట్ మహిళా పోలీస్ సెలెక్ట్ చేసి వాళ్ళకి అవార్డు కూడా ఇస్తున్నాము. అదేవిధంగా ఎవ్రీ క్వార్టర్ కూడా ఏ మహిళా పోలీస్ బాగా పనిచేస్తున్నారో వాళ్ళు కూడా ఒక సబ్ డివిజన్ల నుంచి వాళ్ళ కన్సర్న్ సబ్ డివిజనల్ ఆఫీసర్ రికమెండేషన్తో పాటు వాళ్ళకి ప్రతి ఎవ్రీ క్వార్టర్ కూడా వాళ్ళకి అవార్డు కూడా అనౌన్స్ చేస్తున్నాము. సో ఇదన్నీ కూడా ఇంకా వాళ్ళు మహిళా పోలీసు ప్రజలకి పోలీస్కి మధ్యలో ఉన్న ఒక గ్యాప్ని ఇంకా తగ్గించడానికి కోసము ఈ సిస్టమ్ అనేది మనం ఈరోజు మనం లాంచ్ చేయడం అనేది జరిగింది. కమింగ్ డేస్లో ఇది క్రైమ్ని ప్రివెంట్ చేయడానికి, అదేవిధంగా ఆయన క్రైమ్ని డిటెక్ట్ చేయడానికి ఇది చాలా హెల్ప్ అవుతాయని నమ్ముతున్నాము. సో ఇది we are going to take it forward. Thank you. సచివాలయము వాళ్ళకి సచివాలయంలో ఒక భాగము, వాళ్ళకి శాలరీ ఎంపీడీఓ తరపు నుంచి మున్సిపల్ కమిషనర్ నుంచి వస్తాయి. కానీ మనం అటెండెన్స్ కానీ జాబ్ చార్ట్ ఆల్రెడీ గవర్నమెంట్ ఇచ్చినది కానీ మహిళ మన పోలీస్కి సంబంధించిన జాబ్ చార్టే మనకి ఎక్కువ ఉంటాయి. Actually 90% of the work it is job related to police. For example anganwadi check చేయడము, తర్వాత స్కూల్స్ని విజిట్ చేయడం అని చెప్పేసి కొంచెం మన సచివాలయం రిలేటెడ్ వర్క్ చేస్తారు. బట్ అదర్వైజ్ ఇప్పుడు మనం ఇచ్చిన వర్క్ కూడా జాబ్ చార్ట్లో ఏముందో అదే తీసేసి మనం ఇవ్వడం జరిగింది. కాబట్టి మనకు వాళ్ళ మెయిన్ కాంట్రిబ్యూషన్ పోలీస్కి చేయాలి కాబట్టి చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉన్నాయి. అది మనం కలెక్టర్ మేడంతో పాటు కోఆర్డినేట్ చేసుకుని మనం చేస్తాం. అది ఆల్రెడీ ఒక 15 డేస్ ముందు గుంటూరులో లాంచ్ చేసాము. ఈచ్ ఆటోస్కి ఒక లిస్ట్, దాని నంబరు అది డిస్ప్లే చేయాలి. డిస్ప్లే చేయకపోయినప్పుడు అది మనం వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం అనేది మనము రిపబ్లిక్ డే వరకు వాళ్ళు కొంచెం టైం ఇవ్వడం జరిగింది. దాని లోపలికి ఎవరెవరు ఇన్స్టాల్ చేస్తారో చేయాలి, చేయకపోతే మళ్ళీ నెక్స్ట్ మనం ఎన్ఫోర్స్మెంట్ చేస్తామని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. అది tenaliలో కూడా ఇంప్లిమెంట్ చేస్తాము కమింగ్ డేస్లో. సో ఫస్ట్ గుంటూరులో స్టార్ట్ చేస్తాము, it will be followed by.
ఈ మహిళా పోలీస్ అనేది మా ఎస్పీ గారితో డిస్కస్ చేసుకుని పేరుతో పాటు మహిళా పోలీస్ అని కానీ లేదా మహిళా పోలీస్ అనే బ్యాడ్జ్ ఉంటే మీరు చెప్పుకోకుండానే మాలాగే ఒక ఐడెంటిటీ మీకు కూడా ఉంటుంది. అది అందరూ మీరు మీ కన్సర్న్ ఎస్హెచ్ఓతో మాట్లాడితే ఎస్పీ సార్తో డిస్కస్ చేసి ఈ నేమ్ బ్యాడ్జ్ మనం తయారు చేసుకుంటే ఇంకా మనం ప్రౌడ్గా ఉద్యోగం చేయడానికి వీలవుద్ది.